నమస్తే అండి. ఈ అడవి పాల పండ్ల గురించి లాస్ట్ వీడియోలో చూపెట్టాను. పండ్లు మే నుంచి జూన్ వరకు కొన్ని అడవి ప్రాంతాల చోట్ల కాపుకు వస్తూ ఉంటాయి. తెలుగులో పాల పండ్లు లేదా అంకాలు అని పిలుస్తారు. హిందీలో కిర్ని లేదా క్షెరి మరియు రైన్ అని సంస్కృతంలో నింబబిజ్ అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ Manilkara hexandra అని, common name Ceylon iron wood మరియు మిల్క్ ట్రీ అని కూడా పిలుస్తారు. ఈ పండ్లు మనకు సమ్మర్లో మాత్రమే లభిస్తూ ఉంటాయి. ఈ తినడానికి వగరు తీపి కలిగిన పదార్థం జిగురుగా ఉంటాయి. ఇవి sapotaceae కుటుంబానికి చెందినవి. ఈ పండ్లు లోపల గింజలు ఒకటి లేదా రెండు విత్తనాలు కలిగి ఉంటాయి. ఈ పాల పండ్లలో ఖనిజాలు, చక్కెర స్థాయి, ప్రోటీన్లు మరియు కార్బోహైడ్రేట్లు, విటమిన్ ఏ యొక్క మంచి మూలంగా పరిగణించబడింది. అలాగే ఈ పండ్లను ఆహారంగా తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు: పండ్లు సారంలో రక్తంలో చక్కెరను తగ్గించే లక్షణాలను కలిగి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గిస్తుందని, డయాబెటీస్లో రక్తంలో చక్కెర స్థాయిలను గణనీయంగా నియంత్రించగలదని పరిశోధకులు కనుగొనబడి ఉంది. ఈ పండ్లను తరచూ తినడం వలన మరొక బెనిఫిట్ కూడా ఉన్నాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే చర్మ నష్టాన్ని నివారించడంలో సహాయపడతాయి మరియు వాపును తగ్గించి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.